సో మీరు అసలు ఇండస్ట్రీలో మీకు క్లోజ్ పర్సన్స్ ఎవరు లైక్ అంటే ఇన్ని రోజుల్లో ఎన్ని సంవత్సరాల జర్నీలో మీరు ఇప్పటికీ ఇండస్ట్రీ పీపుల్ తో క్లోజ్ యా ఉన్నారు కొంతమంది ఫ్రెండ్స్ ఆఫ్ కోర్స్ నేను పెద్ద నేను హైదరాబాద్ నుంచి దూరంగా వెళ్ళిపోయాను కాబట్టి నేను ఇంకా కొంచెం దూరంగానే ఉన్నాను నాకు ఇప్పటికీ మోహన్ బాబు గారి ఫ్యామిలీ నుంచి ఆయనో ఫ్యూ పీపుల్ మీరు వాళ్ళ ఇంట్లోనే ఉండి చదువుకున్నారు లేదు లేదు నేను హాస్టల్లో ఉండేవాడిని హాలిడేస్ కి వచ్చినప్పుడు నాకు ఇప్పుడు ఇక్కడ బంజారా ఇంట్లో ఉంటే నేను ఏం చేస్తాను ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ రూమ్ లోనే కూర్చోవాలి కదా ఐ డోంట్ హ్యావ్ ఎనీ ఎంటర్టైన్మెంట్ బట్ ఐ నీడ్ సమ్ ఏజ్ గ్రూప్ మై ఏజ్ గ్రూప్ ఫ్రెండ్స్ అట్లా అన్నప్పుడు లక్ష్మీ ప్రసన్న కానీ విష్ణు కానీ వీళ్ళు నేను మోహన్ బాబు గారు ఇంకా ఇట్స్ లైక్ ఫ్యామిలీ సెకండ్ ఫ్యామిలీ టు మీ సో ఇప్పటికి వీళ్ళు ఫ్రెండ్స్ విత్ మరి అమ్మా అన్న మోహన్ బాబు గారికి మధ్యన చిన్న చిన్న క్లాషెస్ ఎందుకండి మోహన్ బాబు గారు కూడా మొన్న అన్ని అయిన తర్వాత చాలా తప్పైపోయింది అని చెప్పి ఏదో ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల లేకపోతే అతను ఇలా ఏనో మనకి రాంగ్ మెసేజ్ ఇవ్వటం వల్ల నేను ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేశాను బట్ అంతా ఇది కాదని అదే మోహన్ బాబు గారు చంద్రబాబు నాయుడు ఫస్ట్ చాలా మంచి అయిన వ్యక్తి ఇప్పుడు ఈ రోజు మోహన్ బాబు గారు ఒపీనియన్ డిఫరెంట్ కదా ఇట్ మరి యాక్సెప్ట్ చేయండి అది కూడా సో ఒక మనిషి ఇంకొక మనిషి ఒపీనియన్ విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ టెన్ ఇయర్స్ ఆఫ్ స్పాన్ లో మారిపోతున్నప్పుడు దీని గురించి మాట్లాడకూడటం మాట్లాడపోవటం కూడా అంతే కదా సో యాక్సెప్ట్ దాట్ సడన్ గా అమ్మ వైఎస్ఆర్సీపీ లోకి వెళ్ళడానికి రీజన్ ఏంటి సి పొలిటికల్ గా ఐ థింక్ నేను కూడా చాలా మోటివేట్ చేశానండి సి ఒక్కటేంటంటే అదే ఈ సొసైటీలో ఒక నిజాన్ని ఫైట్ చేయటానికి యూ డోంట్ నీడ్ ఎనీ పొలిటికల్ పార్టీ ఆర్ యూ టు ఫైట్ ఫర్ సంథింగ్ యూ డోంట్ నీడ్ ఎనీ పార్టీ నిజానికి రాజకీయంగా ఒక రాజకీయ రంగు వేసుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు ఒక మంచి గురించి ఫైట్ చేయాలంటే మీరు ఎట్లన్నా ఫైట్ చేయొచ్చు అది సొసైటీలోకి వెళ్ళొచ్చు కాకపోతే స్ట్రెంగ్త్ కావాలి కదా మనం మాట్లాడటానికి నేను మీతో మాట్లాడటానికి మైక్ అక్కర్లేదు బట్ ఒక వెయ్యి మందితో మాట్లాడటానికి ఒక మైక్ కావాలి కదా యువర్ వాయిస్ హ్యాస్ టు బి లౌడ్ హౌ దట్ ఇట్ షుడ్ గో త్రూ సంథింగ్ యునో ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీ అనేది ఎన్టీఆర్ గారితో లేనప్పుడు ఆయన్ని తోసేసిన పార్టీ ఆయనని యూనో వాట్ ఎవర్ బ్యాక్ స్టాపింగ్ చేసిన ఒక వ్యక్తి నడుతున్న పార్టీలోకి మనం సైడ్ తీసుకోలేము కదండి ద హోల్ పాయింట్ ఏంటి ఈయనకి జరిగిన అన్యాయం ని మనము హైలైట్ చేసి ఫైట్ చేయాలి కదా సో దానికి తప్పకుండా ఒక యునో వి నీడ్ ఏ పొలిటికల్ పార్టీ అండ్ అఫ్కోర్స్ నా ప్రకారం ఒకటి ఏంటంటే అండి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు నాకు పర్సనల్గా అంటే మా నాకు మామ్కి చాలా చాలా బాగా పరిచయం ఆ ఫ్యామిలీ ఎంత చాలా మంచి వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి అంటే ఎవరితో అయినా చాలా బాగా మాట్లాడతారు ప్రాబ్లం అర్థం చేసుకుంటారు వెంటనే దానికి ఏమైనా ఇష్యూ ఉందంటే రియాక్ట్ అవుతారు సో ఆ విధంగా యూనో నాకు బాగా పరిచయం ఫ్యాక్ట్ ఆయన పరిచయం ఆయనకున్న ఆయన పైన ఉన్న అభిమానంతో మనం బేసిక్ గా జగన్ గారు పార్టీ పెట్టినప్పుడు ఒక సింగిల్ అంటే ఒక సన్ యూనో ఒక ఫాదర్ కి జరిగిన దీనికోసం ఫైట్ చేస్తున్నాడు ఒక యూనో దీనికోసం మనమన్నా సపోర్ట్ చేయాలి మన అనుకున్నప్పుడు ఏదన్నా మేము ఫ్యామిలీలోనే అనుకోండి ఎవరికైనా ఒక ప్రాబ్లం ఉందంటే మనం అందరం కలిసి సపోర్ట్ చేస్తాం కదా సో అదే విధంగా ఒక ఫ్యామిలీ మెంబర్ కి సపోర్ట్ చేసినట్టే మనం ఆయన ఏం సీఎం అవుతారనో లేకపోతే పిఎం అవుతారనో మనకు తెలుసా అండి ఆ రోజుల్లో ఎవరు ఉన్నారు ఎవరు లేరు ఒక పది మంది ఉన్నారు పదిహేను మంది ఉన్నారు ఆయన పక్కన అంటే ఏ ఏది వస్తుందని మనం జాయిన్ అవ్వచ్చు ఇప్పుడు ఒక పవర్ ఉన్న చోట వెళ్తే సరే ఏదో ఎక్స్పెక్ట్ చేసి పవర్ దగ్గరికి వచ్చారని అంటారు ఏమీ లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం ఆయనకి సపోర్ట్ చేస్తున్నాం అంటే అక్కడ మన మైండ్ లో ఏముంటుందండి ఆయనకు మెంటల్ గా మనం మోరల్ గా ఒక సపోర్ట్ చేయాలని అది అంతే ఒక చిన్న చిన్న అబ్బాయి ఆయన మామనుకుని ఆయన ఏదో ఒకటి కార్యం తలపెట్టారు కాబట్టి మనం సపోర్ట్ గా ఉండాలి ఈ టైంలో ఏదన్నా కానివ్వండి సీఎం అవుతారని ఆ రోజు గ్రహిస్తారు ఎవరన్నా చెప్పండి లేదు కదా కాకపోతే ఏంటంటే సార్ ఇక్కడ ఎన్టీఆర్ గారు వైఫ్ లక్ష్మీ పార్వతి గారు సడన్ గా వైఎస్ఆర్ సిపిలోకి వెళ్ళడం అనేది చాలా మంది డైజెస్ట్ చేసుకోలేకపోయారు ఆ టైంలో ఎందుకంటే ఇది అపోజిషన్ కాబట్టి మరి టీడీపీకి వెళ్ళి ఆయనకు వెనుపోటు పొడిచిన పార్టీలో ఉండి మనం భజన కొడితే బాగుంటుందండి చెప్పండి కామెంట్స్ సో ఒక ఫైట్ అంటే మైథాలజీలోకి వెళ్తే చాలా కథలు ఉంటాయి ఒక రావణాసుని ఫైట్ చేయటానికో లేకపోతే శివుడు ఒక యూనో మహిషాసుని ఫైట్ చేయటానికో ఒక ఫామ్ లో రాలేదు నాలుగైదు ఫామ్స్ లో వచ్చాడు ఓకే సో కాబట్టి ఒక ఈవిల్ ని ఫైట్ చేయాలన్నా లేకపోతే ఎవరినన్నా ఫైట్ చేయాలంటే మనకంటూ ఒక సపోర్ట్ కావాలి మనకంటూ మన వెనక నుంచోని యూనో మనల్ని తీసుకెళ్ళగలిగే ఇది కావాలి ద హోల్ రీజన్ అదే ఆయన కోసం ఫైట్ చేయడం కోసం అయితే మనం చేరలేదు కానీ ఇన్ ద ఎండ్ ఏమవుతుంది అని అంటే మనం ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు మన మనం మనం ఫైట్ చేసే ప్రాబ్లం కూడా దానికి ఫైట్ చేయడానికి ఒక అవకాశం ఉన్న ఇది కాబట్టి ఎవరు స్టాండ్ తీసుకున్న టైంలో వాళ్ళే మనకి స్టాండ్ తీసుకున్నారు పొలిటికల్ అవ్వచ్చు కానీ వాళ్ళు మనకి చాలా హార్ట్ఫుల్గా ఎప్పుడు కూడా యూనో దట్ ఏదో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామని కాకపోతే వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఏదో వాళ్ళు ఇచ్చేస్తారని అటువంటి అసలు ఏమీ లేదు కదా దే వాజ్ నథింగ్ జస్ట్ ఇప్పటికీ మామ్ అంతే కదా ఇప్పటికీ మామ్ ఇన్ఫ్యాక్ట్ ఆయన గెలిచిన తర్వాత మా మీరు ఏదన్నా తీసుకోండి అంటే ఒకటే అన్నారు నేను తీసుకుని నాకు ఇంట్రెస్ట్ లేదు నాకు ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ అకాడమీ అండ్ లాంగ్వేజ్ అండ్ ఇది అని చెప్పి తెలుగు ఫస్ట్ అకాడమీ ట్విన్ స్టేట్స్ సెపరేట్ అయిన తర్వాత ఇండియాలోనే ఫస్ట్ తెలుగు అకాడమీ స్టార్ట్ చేసింది గవర్నమెంట్ ఓకే ఫండ్స్ తెప్పించుకున్నారు ఫండ్స్ తెప్పించుకొని గవర్నమెంట్ నుంచి తర్వాత బుక్స్ రాయటం తర్వాత డబుల్ పిహెచ్డి వేసి తర్వాత ఎన్నో అట్లా ఎన్నో తన షీ రోట్ అరౌండ్ మోర్ దాన్ ఫిఫ్టీన్ ట్వంటీ బుక్స్ మోర్ దాన్ ట్వంటీ థౌసండ్ పేజెస్ ఆఫ్ లిటరేచర్ సో ఇన్ ది షార్ట్ టైమ్ షీ వాస్ బిజీ రైటింగ్ పాలిటిక్స్లో ఎప్పుడూ లేవు పాలిటిక్స్లో అంటే మనం పొలిటికల్గా కూడా ఉన్నాము అండగా ఉన్నాము అని ఫైట్ చేసి ఉన్న నిజాలను తప్పుగా మాట్లా ఉన్న నిజాలని మాట్లాడటంలో తప్పే ఉందండి లేని నిజాలని తప్పు అంటే లేని నిజాలని నిజంగా మాట్లాడే టైంలో మనం ఉన్న నిజాన్ని మాట్లాడిపోతే మనం కూడా ఫెయిల్ అయినట్టే కదా ఈ సొసైటీలో సో అండ్ ఇట్ ఈస్ ధేర్ ఎవరు ఒక్కటండి ఎవరు ఏమనుకున్నా ప్రపంచంలో అప్ సైడ్ డౌన్ అయిపోయినా నిజం అనేది ఇట్ ఈస్ దేర్ ఒకప్పుడు ఏంటంటే దీని మెమరీస్ ఉండే కాదు మనకి గూగుల్ లేదు కాబట్టి వీ డోంట్ హ్యావ్ ఎనీ మెమరీస్ ఎవరో రాసినవి మనం చదువుకునేవాళ్ళం ఇప్పటికీ బుక్స్ భగవద్గీతలు కానీ కురాన్లు కానీ జీసస్కి సంబంధించిన బైబిల్ కానీ ఇవన్నీ రిటర్న్ డాక్యుమెంట్స్ మనం అవి చదువుకుని అవి మనం నిజం అనుకుంటాం కానీ ఈరోజు అలా కాదు కదా ఈరోజు ఎవ్రీథింగ్ ఈస్ దేర్ ఆన్ గూగుల్ ఆ రోజు ఏం జరిగింది అనేది ఒకసారి గూగుల్ కొడితే తెలుస్తుంది ఆ రోజు ఆయన ఏం మాట్లాడారని గూగుల్ కొడితే యూట్యూబ్లో కనిపిస్తుంది సో ఎవ్రీథింగ్ ఈజ్ నౌ దేర్ ఫర్ నెక్స్ట్ జనరేషన్స్ సరే ఒక పది మంది చెప్తే ఒక అబద్ధం కదా నిజం అయిపోదు కదా బట్ ఆ అబద్ధాన్ని నిజం చేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి ఏం జరుగుతుంది ఏంటనేది ప్రతి ఒక్కరుషియన్ రోల్ ప్లే చేయాలి ఈ సొసైటీలో రిమెంబర్ దాట్ నేను ఒక్కడే అని కాదు ఈ సొసైటీ మారాలి మనతో పాటు మన మన పక్కన ఉండే ప్రతి మంది బాగుండాలి అని అనుకునే ప్రతి ఒక్కడు పొలిటీషియన్ పొలిటిక్స్ అంటే ఏంటండి పాలిటిక్స్ కాదు పాలిటిక్స్ కదా పాలిటిక్స్ అంటే బేసిక్ బేసిక్గా ప్రజలందరినీ కలుపుకొని మనము ప్రజలతో పాటు ఉండి వాళ్ళ సమస్యలు మనం కలెక్టివ్ గా ఫైట్ చేసి వాళ్ళని మనం అచీవ్ చేసుకుంటామే పాలిటిక్స్ ఓకే బట్ నాట్ లైక్ దట్ నేను అనేది ఏంటంటే ఒక ప్రాపర్ ఎగ్జాక్ట్ గా ఏదైనా ఒక పార్టీలో సంథింగ్ పాలిటీషియన్ గా లైక్ ఇన్ ఎనీ పార్టీ అలా ఏమైనా చూడబోతున్నామా పర్సనల్ గా ఐ ఐ లవ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండి యాజ్ ఎ పర్సన్ ఓకే నేను ఎన్టీఆర్ గారిని ఎంత చూసాను వైఎస్ జగన్ గారిని కూడా నేను చాలా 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 అబ్జర్వ్ చేశాను ఓకే నాకు ఆయనలో నచ్చేది ఒకటే ఎవరు ఎన్నిసార్లు ఎంత ఆయన పైన బురద చల్లినా ఆయన కింద పడలేదు వీఈ్ ఫైటింగ్ స్టిల్ ఫర్ ద పీపుల్ ఓకే ఒక ఫాదర్కి జరిగిన అవమానం దాన్ని కూడా పొలిటిక్స్ చేసి ఇప్పుడు దాని గురించి ఏదో ఆయనే చంపిస్తాడు ఇన్ని మాట్లాడలేదా రాజకీయాల్లో అవన్నీ సెకండరీ అండి